ఎంబికె న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది మోహన్ లాల్ ఎరువుల కొరత ఉన్నట్లు రైతులు ఆందోళన చెందనవసరం లేదని కావాల్సినంత యూరియా స్టాక్ ఉందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు ఎరువుల కొరత ఉన్నట్లు కొందరు కృత్రిమంగా క్రియేట్ చేస్తున్నారు ఇతర వ్యాపార అవసరాలకు యూరియా ఉపయోగిస్తే కఠిన చర్యలు తీసుకోండని అధికారులకు ఆదేశించారు రైతుల కంటే ఏదీ ముఖ్యం కాదు ఎరువులకు సంబంధించిన ఫిర్యాదులకు ప్రత్యేక డెస్క్ ఏర్పాటు సీఎం ఈ ఈరోజు ప్రజలు వరి ఉత్పత్తిలో చాలా పోటీ పడి పెడుతున్నారు కాబట్టి ఎలాంటి లేకుండా వాటర్ మేనేజ్మెంట్ అనేది అత్యంత కీలకం కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలి అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా ఈ వ్యవసాయానికి రెండు సాగునీటి ఒక శాఖ ఇంకొక శాఖతో సమన్వయం చేసుకోవాలి నాట్లు ఎంత ఎంత అవసరం ఉంది అక్కడ ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టిన అచ్చంపేట వరకు వివిధ జిల్లాలలో కొన్ని రోజులు వెనుక ముందు వర్షపాతం గోదావరిలో ఆగస్టులో నీళ్ళు వస్తాయి నార్మలీ కృష్ణాలో కొంచెం ముందు వస్తాయి కానీ దాని ప్రకారం వ్యవసాయం కూడా జరుగుతుంది యూరియా కూడా ఏ రకంగా తీసుకోవాలో ఈ నీళ్లను అంచనా చేసుకుంటూ వర్షాలను దృష్టిలో పెట్టుకొని కంప్లీట్గా వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఈ వ్యవసాయానికి తగ్గట్టుగా ఈరోజు మనము ఎరువులను కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలి చాలా వరకు మన దగ్గర స్టాక్ ఉంది బఫర్ స్టాక్ ఉంది మన ఫ్యూచర్ రిక్వైర్మెంట్ ఆగస్టు మంత్ కి స్టాక్ లేకపోతే కేంద్రం నుంచి తెచ్చుకుంటాం కానీ ఇవాళ టీవీల పేపర్ల చాలా మంది క్యూలో నిలబడ్డట్టుగా ఫోటోలు వీడియోలు పెడుతున్నారు ప్రజలనే ఎరువులు దొరకడం లేదని ఒక ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేసి లేదా ప్రజల్ని సోషల్ మీడియాలో భయపెట్టి ఎరువులు అయిపోతున్నాయి ఎరువులు దొరకడం లేదని జనాలు ముందస్తుగానే షాప్ పది గంటలకి వెళ్తే ఏడు గంటకి వచ్చి జనాలు నిల్చునే పరిస్థితి కల్పిస్తున్నారు లేకపోతే చెప్పులు పెడుతున్నారు అవి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతున్నారు అందుకనే కలెక్టర్లకు ఏం చెప్తున్నా అంటే మీ దగ్గర ఎన్ని షాప్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర స్టాక్ ఎంత ఉంది ఆ రోజు ఎంత స్టాక్ వాళ్ళు ఇవ్వగలుగుతారు బయట నోటీస్ బోర్డు పెట్టి క్లియర్గా డిస్ప్లేలో పెట్టండి మీరు స్టాక్ ఎంత ఉందో ఆ స్టాక్ వాళ్ళతో పెట్టించండి బయట ఖచ్చితంగా వాళ్ళు స్టాక్ ఎంత ఉంది ఎంత అవైలబుల్ ఉంది ఎవరు ఏం పరిస్థితి ఉన్నది ఏమి ఇస్తారు అనేది ఈ ఎరువుల డీలర్లతో ఖచ్చితంగా బయట పెట్టించండి మీరు ప్రతి ఎరువుల షాప్ దగ్గర పోయిస్తారు పోలీసులను అదే విధంగా రెవెన్యూ సిబ్బందిని పెట్టండి లైన్ చేయడానికి కర్త నమ్మకం వస్తుంది మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు స్టాక్ ఉన్నది ప్రభుత్వం ఇస్తుంది ఇప్పిస్తుంది మీరెవరు దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు అనేది క్లియర్గా వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఈరోజు మీరు చాలా వరకు ఎరువులు ఉన్నా కూడా పెద్ద పెద్ద లైన్లు కనిపించి షార్టేజ్ ఉందని ఒక ఒక కృత్రిమమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాం దాని కలెక్టర్లు అప్రమత్తంగా ఎదుర్కోవాలి మీ ప్రాంతంలో ఉన్న మీ కలెక్టర్ పరిధిలో ఎన్ని షాపులు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి దాని యజమానులు ఎవరు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి అక్కడ ఉన్న స్టాక్ ఏంటి మొత్తం మీ దగ్గర ఆన్లైన్లో ఉండాలి అక్కడ బయట వాళ్ళకు బోర్డు పెట్టి బోర్డులో వాళ్ళతోని రాకొచ్చి ఇంత స్టాక్ ఉంది మేము ఇస్తామని చెప్పి మీరు మొత్తం డిస్ప్లే పెట్టి ప్రజలకు అందుబాటులో పెట్టాలి దాంతోనే ఏంటంటే ఎవరైనా అబద్ధాలు ప్రచారం చేయదలుచుకున్నా బోర్డు ఉంటే అది జనాలకు అర్థమవుతుంది ఇంకా యూరియా ఉన్నది లేకపోతే ఇతర ఎరువులు ఉన్నాయి సమస్య లేదు మేము స్టాక్ ఎప్పుడు వచ్చినా తీసుకోవచ్చు అని కాబట్టి బయట విజిబుల్గా వాళ్ళతోని బోర్డు పెట్టించే ప్రయత్నం చేసి ప్రజలకు ఎప్పటికప్పుడు చేయాలి దాన్ని పర్యవేక్షించడానికి కూడా మీరు స్థానిక రెవెన్యూ అధికారులను పోలీస్ సిబ్బందిని కూడా వినియోగించుకోండి రేషన్ ఈ ఫర్టిలైజర్ షాప్ల దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం